రెండోది, ఫారం కోడి మాంసం, బాయిలర్ కోడి అని తెస్తారా? అది ఇంటికి రావద్దు, అది మాంసం కాదు, విషపు ముద్ద, స్లో పాయిజన్, క్రమంగా క్రమంగా జబ్బులు తెచ్చేటువంటి విషం అది. వాళ్ళకి తెలుసు, ఎలా తెలుసు మళ్ళీ చెప్తాను. నెక్స్ట్ మరొకటి, ప్రాసెస్డ్ జీన్ మాడిఫైడ్ చేప ఇంటికి రావద్దు. ఇది ఆరు నెలలు మూడు కేజీలు అవుతున్నాయి, అంతకంటే డేంజర్ ఇంకోటి లేదు. ఇది చే తింటాక చేపలు లేవా? బురద మట్టలు, జల పిల్లలు ఏ ఉన్నాయి కదా, ఇంకా కొర్రమేన్లు ఏ ఉన్నాయిగా. ఎందుకు వాళ్ళ చేపలు? వాళ్ళ చేపలు వాళ్ళు పెట్టేది చేపలు అమ్ముకుంటే డబ్బులు రావడానికి మాత్రమే కాదు, చాలా బిజినెస్లు ఉన్నాయి దాంట్లో. జబ్బులు కూడా ఒకటి. జబ్బుల కంపెనీలు వాళ్ళయే, ఏది మందుల కంపెనీలు, జీన్ మాడిఫైడ్ చేపల కంపెనీలు వాళ్ళే, అందరూ వాళ్ళే. మనకు తెలియదు, వాళ్ళకి తెలుసు మనల్ని ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలుసు. కోళ్ల ఫారంలో కోళ్ళకి మేత పెడుతుంటాడు, మనం అనుకుంటాం కోళ్ళు అంటే వెనకంత ప్రేమ అని, కాదు, నెల తర్వాత అమ్ముకుందాం అన్నాడు మేత పెట్టేది. గొర్రె పిల్లకి మేత పెడుతుంటాడు, అబ్బా ఎంత ప్రేమో, కాదు ఆరు నెలలు అయితే అమ్ముకుందామని. మనకు వాళ్ళు కోడిగుడ్లు ఎరేసేది, కోడి మాంసాలు ఎరేసేది, చేపలు ఎరేసేది అంతా కూడా మళ్ళీ బిజినెస్ చేసుకోవటానికి. ఏం బిజినెస్ చేస్తారో నేను చెప్తాను.